183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
యువగళం నవశకం విజయోత్సవ సభకు హాజరయ్యేందుకు పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం పోలుపల్లి గ్రామం దగ్గర అయితే ఉన్నారు. అయితే సభ ఏర్పాట్ల గురించి చూసేందుకైతే పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు కూడా వివిధ రకాల కళా బృందాలను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడున్నంత వాళ్ళని చూస్తున్నట్టయితే పసుపు మయంతో పచ్చపచ్చగా పసుపు సునామీ అంటారు కదా, పసుపు బంతిపూల వనమ అనే విధంగా అయితే ప్రస్తుతం ఇక్కడైతే పరిస్థితి ఉంది. చాలా మంది కళాకారులు కూడా తమ నృత్యంతో అలరించేందుకు కోలాటాలతో కోలాహలంగా కూడా ఉన్నారు. అమ్మా, ఎక్కడి నుండి వచ్చారు మీరంతా?
నేను పోలిపల్లి.
పోలిపల్లి స్థానికులు, స్థానికులు.
యా సార్, అంటే ఈ రోజు జరిగే సభ కోసం అంటే మీరు ఏ విధంగా మీ బృందంతో కళా ప్రదర్శన ఇవ్వబోతున్నారు?
Yes madam, thank you. Suman టీవీకి ముఖ్యంగా కృతజ్ఞతలు. నిజాలను వెలికి తీసే దాంట్లో Suman Tv ఎప్పుడు కూడా ప్రథమ భూమిక పోషిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క సమయాన్ని మాకు ఇచ్చినందుకు మరొకసారి సుమన్ టీవీకి సభాముఖంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు చూశారు కదండి, జనాల్లో ఒక ఉద్రిక్తత, ఈ సైకోరెడ్డిని ఇంటికి పంపించేటువంటి విషయంలో ప్రతి ఒక్కరు కూడా కథం దొక్కుతున్నారు. ముఖ్యంగా ఏ రోజైతే Pawan Kalyan గారు నిజంగా సెంట్రల్ జైల్లో ముఖాముఖిలో కలిసి ములాఖత్తు నుంచి బయటకు వచ్చి ఎప్పుడైతే నేను బహిరంగంగా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నానని ప్రకటించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉరకలెత్తినటువంటి యువరక్తంతో మేమందరం ముందుకు పోతున్నాం. దానికి ఇది తార్కాణమే. ఈ పిల్లల నుంచి మొదలుకొని విద్యార్థుల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ సైకోరెడ్డిని బయటకు పంపించేందుకు, ముఖ్యంగా ఏదైతే సైకోరెడ్డి పిలిపించాడో why not 175 అని, దాన్ని కాలదోస్తూ why not Pulivendula అనేటువంటి గొప్ప నినాదంతో మేమందరం కూడా శ్రామికయుతంగా పనిచేస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ రోజు తమ అభిమాన నేతలు ఇద్దరూ కూడా అటు Janasena అధినేత Pawan Kalyan గారు, అలాగే టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు కూడా ఒకే వేదికపై ప్రసంగించనున్నారు. అంటే ఈ ఆనందం ఎలా అనిపిస్తుంది?
ఇది ఖచ్చితంగా మేడం మాకైతే మాత్రం కన్నుల పండుగ. అదేవిధంగా నేను తెలుగుదేశం కార్యకర్తని, నాది తుని కాన్స్టిట్యున్సీ, యనమల సైన్యంగా నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా నా వెనకాల ఉన్న అనుచరులు కూడా మా వ్యక్తులే. అదేవిధంగా ఇది ఖచ్చితంగా ఇది ఒక నవశకానికి ఒక నాంది. యువగళం అనేది జనగళమైంది, ప్రపంచమైంది. ఈ రోజుని పండిత పామర జనరంజకులందరినీ కూడా జనరించేటువంటి ఒక గొప్ప వేదిక అవబోతుందని మరొకసారి ముక్తకంఠంగా తెలియజేస్తున్నాను. దీన్ని ఇంత చక్కగా కోఆర్డినేట్ చేసినటువంటి నెల్లిమర్ల గ్రామ పంచాయతీ సభ్యులందరికీ, ముఖ్యంగా యవనస్తులైనటువంటి బిడ్డలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. సభ.
అభిమానానికి హద్దులుండవు అంటారు కదా, వయసుతో సంబంధం లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా Janasena అధినేత Pawan Kalyan చూసేందుకు కూడా హాజరయ్యారు. వీళ్ళు నిజంగా వీళ్ళు చేస్తున్న నృత్య ప్రదర్శన చూసి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అందరూ కూడా సాయంత్రం సభ మొదలయ్యే ముందు తమ నృత్య ప్రదర్శన ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. అమ్మా, మీ అభిమాన నేతలను చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఎక్కడి నుండి వచ్చారు? ఎన్ని రోజులుగా ప్రాక్టీస్ చేశారు?
2 నెలల నుంచి.
Pawan Kalyan గారన్నా chandrababu నాయుడు గారన్నా ఎందుకంత అభిమానం?
అభిమానం.
ఆయన వస్తేనే న్యాయం జరుగుతుందని మాకు నమ్మకం.
ఇంతకు ముందు ఎప్పుడైనా Pawan Kalyan గారిని కానీ chandrababu నాయుడు గారిని కానీ డైరెక్ట్ గా చూసారా?
చూడలేదు.
అంటే ఈ రోజే ఇద్దరు నాయకులు కూడా ముగ్గురు మొత్తం అంటే లోకేష్ గారిని కూడా చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఎక్సైట్మెంట్ తో ఉన్నాం చూడడానికి.
నువ్వు ఎక్కడి నుండి వచ్చావు?
పోలిపల్లి.
పోలిపల్లి నుండా? ఎవరిని చూడాలని వచ్చా? నువ్వెవరిని చూడడానికి వచ్చా?
Pawan Kalyan.
Pawan కళ్యాణా? Pawan Kalyan అంటే ఎవరు?
Janasena party.
Janasena అధినేత. నీకు అంత ఇష్టమా?
ఎస్.
అవునా? చెప్పు, జై Janasena చెప్పండి.
జై Janasena,
జై Janasena, జై Janasena.
పోలిపల్లి నుండి వచ్చిన కళా బృందం అంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తమ అభిమాన నేతలను చూసేందుకు కూడా సాయంత్రం ఎంత బే అవుతుందా, సభ ఎంత బే స్టార్ట్ అవుతుందా అనే ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఇది. చాలా మంది కూడా అభిమానులు తమ అభిమానాన్ని చాటుకుంటూ స్టిక్కర్స్ వేసుకుంటూ వినూత్నంగా అయితే ఇక్కడికి చేరుకుంటున్నారు. కొంతమంది సైకిల్స్ లో వినూత్నంగా చేరుకున్నట్టయితే వినూత్నంగా స్కూటర్ని కూడా వేరిస్తూ కొంతమంది ఇక్కడైతే ప్రచారం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Camera person Srinivas, Padma, Suman TV, Vizianagaram.